అండి అందరికీ నమస్తే. నేనైతే కొత్త శారీస్ అయితే మొన్న చూపించాను కరెంటు తీగలు, అవి అయితే బాక్స్ అయితే అయిపోయినాయండి. ఇది ఇప్పుడైతే మళ్ళీ తీసుకొచ్చేసాను చీరలు. శారీ అయితే ఎలా ఉందో ఓపెన్ చేసి చూపిస్తాను. ఓపెన్ చేసి చూపించాక శారీ చూద్దామని అన్నారు. ఇదిగోండి, చూడండి శారీ ఎంత బాగుందో, చాలా బాగుందండి. క్లాత్ అయితే మాత్రం సూపర్గా ఉంది. పగడిచెంగండి ఇది శారీ బాగుందండి. అసలు క్లాత్ అయితే మెత్తగా బాగుంది. ఇగో చూడండి శారీ ఎలా ఉందో, కరెంటు తీగలు అంటండి ఈ శారీ పేరు. ఇగో చూడండి ఎలా ఉందో ఒకసారి, చాలా చాలా బాగుందండి శారీ అయితే. వీటిలో కలర్స్ ఉన్నాయండి. చూడండి బ్లౌజ్ అయితే ఎంత బాగుందంటే అంత బాగుందండి. చాలా బాగుందండి బ్లౌజ్ అయితే. ఇదిగోండి బ్లౌజ్ అయితే ఇలా ఇలా వర్క్ వచ్చేసింది. చాలా బాగుంది శారీ అయితే. వీటిలో కలర్స్ అండి, కలర్స్ అండి ఇగోండి. మళ్ళీ తెప్పించానండి, కావాలన్నారు, మన తెస్తే అయిపోయింది, మళ్ళీ తెప్పించేసాను. ఈ శారీ అయితే ఆల్రెడీ బుక్ చేసుకున్నారండి, అయిపోయింది ఈ శారీ తీసుకోవడం కూడా. మా ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్ అండి.